Hi friends, welcome back to T two B gallery. Prashanth Varma డైరెక్షన్లో teja sajja హీరోగా తెరకెక్కిన మూవీ hanuman. ఈ మూవీ సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున పాన్ వరల్డ్ రేంజ్లో రిలీజ్ అయి బ్లాక్ బాస్టర్ హిట్టుని సొంతం చేసుకుంది. ముందు నుంచి hanuman మూవీపై ట్రైలర్, టీజర్తో ఒక హైప్ను క్రియేట్ చేశారు. ఈ మూవీ రిలీజ్ అయిన మొదటి షో నుండే బ్లాక్ బాస్టర్ టాక్ని సొంతం చేసుకుంది. ఈ మూవీ ఓన్లీ మన తెలుగు లాంగ్వేజ్లోనే కాకుండా తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ భాషలే కాకుండా పలు విదేశీ భాషల్లోనూ విడుదల అయింది. ఇది ఇలా ఉంటే ఈ సినిమా మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకటి బయటకు వచ్చింది. మొదట ఈ సినిమాని స్టార్ హీరోలతో ప్రశాంత్ వర్మ అనుకున్నారట. అయితే వారు పలు కారణాల వల్ల రిజెక్ట్ చేశారని తెలుస్తుంది. ఇక పాన్ ఇండియా స్టార్ అల్లు అర్జున్కు మొదటగా ప్రశాంత్ వర్మ ఈ కథను వినిపించారట. అయితే అల్లు అర్జున్ పుష్ప మూవీతో బిజీగా ఉండటం వల్ల ఈ మూవీ మిస్ చేసుకున్నారని సమాచారం. ఒకవేళ ఈ మూవీని అల్లు అర్జున్ చేసి ఉంటే ఈ మూవీ కలెక్షన్స్ వేరే లెవెల్లో ఉండేవని తెలుస్తుంది. ఇక ఈ సినిమాని మరో స్టార్ హీరో కూడా రిజెక్ట్ చేసినట్టు సమాచారం. ఆయన ఎవరో కాదు, ప్రశాంత్ వర్మకు మొదటి సినిమా అవకాశం ఇచ్చిన న్యాచురల్ స్టార్ నాని. ప్రశాంత్ వర్మ నానికి కూడా ఈ కథను వినిపించారంట. అయితే నాని తన బ్యానర్లోనే సినిమా చేయాలని అనుకున్నారట. కానీ బడ్జెట్ ఎక్కువ ఉండటంతో ఈ సినిమాని నాని కూడా రిజెక్ట్ చేశాడని సమాచారం. ఇక దాంతో ప్రశాంత్ వర్మ తన ఫ్రెండ్ అయిన teja sajjaని ఈ సినిమాలో హీరోగా తీసుకొని ఈ సినిమా తెరకెక్కించాడు. ఇక వీరి కాంబినేషన్లోనే ఇంతకుముందు జాంబిరెడ్డి సినిమా వచ్చి బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. రెండోసారి ఈ కాంబోని రిపీట్ చేసి మరో బ్లాక్ బాస్టర్ హిట్ని అందుకున్నారు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని సినిమా ముచ్చట్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the cinema ముచ్చట్లు. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.